If you can go through this case clearly, we can get on sir.
ఈ కేసులకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఈ ఫైల్లో ఉన్నాయి.
Okay sir.
You go through this.
Okay.
ఆ సీఏ పోస్ట్ మార్టం విషయం ఎంతవరకు వచ్చింది?
2-3 అవర్స్లో రిపోర్ట్స్ వస్తాయని డాక్టర్ గారు చెప్పారు సార్.
ఈ రోజు నుంచి మీరు సిబిఐతో వర్క్ చేయాలి. ఓకే?
Okay sir.
Case కొంచెం బరువు అయింది.
యా, ఫైల్ కూడా బరువుగా ఉంది కదా. I don't think this killer is a professional. Anyhow, I handle this. Okay, thank you.
Anyway, good luck.
Thank you sir.
Rai, disturb చేయకండి రా. ఇప్పుడు డాడీ బిజినెస్ మొత్తం నేనే లీడ్ చేయాల్సి వస్తుంది, అందుకని కలవలేకపోతున్నాను రా. సారీ రా.
బాబు గారు, మీకోసం సిబిఐ ఆఫీసర్ గారు వచ్చారండి.
What, సిబిఐయా? నాతో పనేంటి? Hello sir, I'm Shankar.
Hello,
కూర్చోండి sir.
thank you. Go and check. I'm very sorry, మీ నాన్నగారు పోస్ట్ మార్టం రిపోర్ట్ చూశాను. అలాగే మీ మిగతా అందరి పార్ట్నర్స్ రిపోర్ట్స్ చూస్తే ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉన్నాయి. మాకొచ్చిన రిపోర్ట్స్ని బట్టి ఇవన్నీ కూడా అనామిక నమ్మే చేసిందని అనుమానంగా ఉంది. I think Anamika నమ్మే మీ కంపెనీలో వర్క్ చేసిందంట కదా?
తన గురించి డీటెయిల్స్ ఏమీ నాకు తెలియదండి.
డీటెయిల్స్ తెలీదా?
పోనీ ఇంకెవరి మీద అనుమానంగా ఉందా?
అనుమానం.
చూడండి, ఇప్పుడు మీకు సంబంధించిన వాళ్ళు అందరూ చచ్చిపోతున్నారు అంటే మీ మీద వాళ్ళకి ఏమైనా ద్వేషం ఉండి ఉండాలి, లేకపోతే మీ వల్ల వాళ్ళకి ఏమైనా అన్యాయం జరిగి ఉండాలి. మీరు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పగలిగితేనే నేను మిమ్మల్ని సేవ్ చేయడానికి ట్రై చేయగలను. లేకపోతే రోజు మీ చావు మీరే కొని తెచ్చుకున్నవారు అవుతారు. Anyhow, all the best.
Thank you sir.
Okay.
Anamika ఇల్లు ఇదే సార్.
మీరా?
మీ అమ్మాయి అనామిక కేసు విషయంలో సిబిఐ ఎంక్వైరీ.
సిబిఐయా? ఎంతమంది సార్ వస్తారు? అనామిక మా అమ్మాయే, కానీ ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో మాకు తెలియదు. మా అమ్మాయికి పెళ్లి కుదిరింది సార్. ఇంకా 3 నెలల్లో పెళ్ళి. అందరి చేత వెతికించాం, అయినా ఏ జాడా తెలియలేదు. ఈ ఘోరం జరిగింది. మా చిన్నమ్మాయి సార్, మా కళ్ళ ముందే కోర్టులో పొడుచుకుని చనిపోయింది సార్, పొడుచుకొని చచ్చిపోయింది. అలా ఎందుకు జరిగిందో తెలుసుకోవడానికి వెళ్ళిన ఈ అమ్మాయి కూడా కనపడట్లేదు. అసలు ఉందో చచ్చిపోయిందో కూడా తెలియదు.
ఇన్ని గాయాలతోటి మేము ఉంటే మీరు మీరు ఎందుకు సార్ కారం చల్లుతున్నారు?
సరేనమ్మా, మీ చిన్నమ్మాయి కోర్టులో ఎందుకు చచ్చిపోయిందో చెప్పగలరా?
ఓ గొప్పింటి కుర్రోడు ఆ అమ్మాయిని ప్రేమ పేరుతో వంచించి అవమానించాడు. ఆ అవమానం తట్టుకోలేక ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది.
అతను ఎవరో చెప్పగలరా?
డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి సార్.
మీరేం బాధపడకండి, త్వరలోనే మీ అమ్మాయిని మీకు అప్పగించే బాధ్యత నాది. ఉంటానమ్మా.
నమస్కారం మాస్టర్.
ఏ మాస్టారు, ఇదేనా రావడం?
అవును పెద్దాయన, నీ అర్జీని కలెక్టర్ ఆఫీసులో పెట్టాను, పని అయిపోతుందిలే.
అమ్మాయి అంత లేట్ అవుతుంది, ఎక్కడెక్కడ తిరుగుతావే? ఏమా ఇది నిజమా కాదా? నీ అంతు చూస్తానే చంపేస్తా. ఏయ్ అసలు వదలలేదు, అసలు ఏమనుకుంటున్నా? ఏయ్ చంపేస్తా నిన్ను, చంపేస్తా.
రే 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 రే, ఎందుకు కొడుతున్నావురా? ఏయ్ నువ్వులేమ్మా.
మీకు తెలియదు మాస్టారు, ఇది ఇది
రే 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 రే
మీకు తెలియదు మాస్టారు, అది ఇంకోటి తిరుగుతుంది మాస్టారు.
నోర్మై, తాగుబోతేదా.
నాకేం తెలియదు పెద్దయ్య, నేను అలాంటి దాన్ని కాదు.
ఉండమ్మా.
నిజం పెద్దయ్య.
ఎరా, నీ భార్య మీద నీకు అనుమానమా?
అది మాది కాదు మాస్టారు, నిజం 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 మాస్టారు, నిజం.
నిజమా?
మా అందమ్మలు చెప్పారు, మా బంధువులు చెప్పారు, మా అమ్మాయి తట్టు.
ఓహో, అయితే ఇవన్నీ చెప్పుడు మాటలన్నమాట.
అది
నీ భార్య తప్పు చేస్తుండగా నువ్వు చూసావా?
అది గురుగారు
చూసావా? నువ్వు చూసావా?
లేదు మాస్టారు.
ఆనాటి రాముడి కాలం నుంచి ఈనాటి రాకెట్ కాలం దాకా మగజాతికి భార్యల మీద అనుమానం పోలేదు.
అనవసరంగా తాగించారు అంకుల్. అంతా అయోమయంగా ఉంది అంకుల్. నాన్నగారి పార్ట్నర్స్ వాళ్ళ వాటాల గురించి అవి ఆలోచిస్తుంటే సిబిఐ ఆఫీసరు ఎస్ఐ వచ్చి అనామిక డీటెయిల్స్ అడిగి వెళ్ళారు. ఇంతకీ అనామిక విషయం ఏంటి అంకుల్?
అనామికను నా కళ్ళ ముందే మన వాళ్ళు కారుతో యాక్సిడెంట్ చేసి చంపేశారు.
అయితే అనామికే దయ్యమై ఇవన్నీ చేస్తుందంటారా? అయినా దెయ్యానికి ఈ సిరింజెస్, చాకు, సీజర్స్ ఇవన్నీ ఉపయోగించాల్సిన అవసరం ఏంటో చెప్పండి. ఏంటో ఇదంతా ఓ ట్రాష్, ఎవరో చేస్తున్నారని నా అనుమానం.
<laughs> ఎందుకయ్యా అంత టెన్షన్? నువ్వు కూలుగా ఉండు, నేను చూసుకుంటాగా.
ఓ
ఎవరు గర్ల్ ఫ్రెండా? <laughs> I know. Proceed.
okay uncle, good night.
Okay, నేను చూసుకుంటాగా. వెళ్ళు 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 వెళ్ళు.
గొంతులోకి మందు దిగుతుంది కానీ నిష ఎక్కడం లేదు. ఇది మందు బాటిలా మాజా బాటిలా? అసలు అనామిక చచ్చిందా చచ్చలేదా? అంత కన్ఫ్యూజన్, ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది.
ఈ అలేఖ్య కేసును వాదించిన లాయర్ని పట్టుకుంటే ఏదైనా క్లూ దొరకవచ్చు. హలో
సార్, లాయర్ గంగాధర్ని చంపేశారు సార్.
కొంచెం ఎక్కుతుంది ఇప్పుడు. ఎవరు ఎవరు నువ్వు?
నేనెవరనేది నా పేరులోనే ఉంది. నిషా ఎక్కించే విషాన్ని.
ఎవరు నువ్వు? అసలు ఎందుకు కొడుతున్నావు?
సరిగ్గా 3 నెలల క్రితం ఏబీసీ కంపెనీలో పనిచేస్తున్న మా అక్క అనామిక నీ దగ్గరకు న్యాయం కోసం వచ్చింది. మాటిచ్చి తప్ప గుర్తుందా? ఎరా గుర్తొచ్చిందా?
గుర్తొచ్చింది. నేను చేసిన తప్పే. చేసిన తప్పును సరిదిద్దుకోవటానికి ఒక్క అవకాశం ఇవ్వు ప్లీజ్.
ఒకసారి మా అక్క మిమ్మల్ని నమ్మి మోసపోయింది. మా అక్కలా మోసపోను.
లాయర్ని చంపటం తప్పని తెలుసా?
తప్ప? నీ కారణంగా మా అక్క చెల్లెలు ఇద్దరు చనిపోయారు. అది నీకు తప్పుగా అనిపించట్లేదా? అవన్నీ నీకు ఇప్పుడు గుర్తొస్తున్నాయా? నీ ప్రాణం మీదకి వచ్చేసరికి నువ్వు లాయర్ అని ఇప్పుడు గుర్తొచ్చిందా? అదే మాకైతే న్యాయం న్యాయం లేవి లేవా? న్యాయం చెప్పాల్సిన మీరే సాక్ష్యాల్ని తారుమారు చేస్తుంటే సామాన్యుడికి న్యాయం ఎక్కడ దొరుకుతుంది? ముద్దాయి చేత భగవద్గీత మీద ప్రమాణం చేయిస్తారు. నిజానికి నీలాంటి వాళ్ళ చేత భగవద్గీత మీద ప్రమాణం చేయించాలి. ఏ మతం వారైనా వారి సిద్ధాంతాల కన్నా మీరిచ్చే తీర్పుకే విలువిస్తారు. అలాంటి మీరు కళ్ళారా చూసిన ఆధారాల్ని వదిలేసి నిర్దోషుల్ని దోషుల్ని చేస్తున్నారు. అలాంటి లా అండ్ ఆర్డర్ ని పాటించే మీలాంటి వాళ్ళని క్షమించకూడదురా. శిక్ష తప్పదురా.
ప్రభాకర్
సార్,
ఎన్ని బుల్లెట్స్ దిగినాయి?
3 bullets sir.
స్పాట్లో ఉన్నావా?
స్పాట్లోనే ఉన్నాను.
క్లూస్ టీమ్ రిపోర్ట్స్ పంపించండి.
Okay sir.
Alekhya, ఈరోజు నీ బర్త్డే. మనకు అన్యాయం చేసిన వాళ్ళని 5గురిని చంపేశాను. ఆరో వ్యక్తి నీ బాయ్ ఫ్రెండ్ శంకర్ గాడి ఆత్మని కూడా త్వరలోనే నీ దగ్గరికి చేరుస్తాను.
నిజం చెప్పు, నువ్వేదో దాస్తున్నావు. ఇప్పటికైనా జరిగిన దాని గురించి నాతో చెప్పు.
చెప్తాను. ఎంతో ఎంతో సంతోషంగా ఉండే మా ఫ్యామిలీ.
మా ఆయన వెళ్ళిన పని విజయవంతం అయ్యేలాగా చూడు స్వామి.
ఓం మహాగణాధిపతే నమః. హర హర మహాదేవ శంభో శంకర. అమ్మా, హారతి కళ్ళకద్దుకోండి. దీర్ఘాయుష్మాన్ భవ. ఉద్యోగ ప్రాప్తిరస్తు, కళ్యాణ ప్రాప్తిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు. ఏమ్మా, నాన్నగారు రాలేదా?
మా పెద్దమ్మాయి పెళ్లి విషయం మాట్లాడడానికి ఆయన వైజాగ్ వెళ్ళారండి.
ఈ సౌభాగ్యవతికి చక్కని మొగుడొస్తాడు. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
ఆ ముఖంలో సిగ్గు చూడు. గుళ్ళో కూడా అల్లరి మొదలెట్టేశారా? దేవుడికి దండం పెట్టుకోండి.
ధాతా పురస్థాజముదాయ హర్షగ్రహ ప్రవిద్వాన్ ప్రదిశ శతస్రహ తమేవం విద్వాన్ అమృతే భవతి నాణ్యః.
వెళ్ళొస్తామండి.
మంచిదమ్మా, శుభం భూయాత్.
ఇంకా మీ ఆటలు చాలు. పెద్దానికి ఆఫీస్ టైం అవుతుంది, నీకేమో బస్ టైం అవుతుంది.
కాసేపు కూర్చుని వెళ్దాం మమ్మీ.
సరే పదండి, కొంతసేపు కూర్చుని తొందరగా వెళ్ళిపోదాం.
అమ్మయ్యా.
అమ్మా ఇదిగో అక్క.
హే వద్దు,
తీసుకోమంటుంటే.
దేవుని పాదాల దగ్గర పువ్వు పెట్టు.
అలా చెప్పక్క.
సరే.
మరీ ఓవర్.
అయ్యో అలేఖ్య, ఎంత దెబ్బ తగిలిందమ్మా, రక్తం కూడా కారుతుంది. చూసుకోవద్దా? అయ్యయ్యో, ఏం పిల్లలో ఏమో, అంతా తొందర ఎక్కువే.
ఉండమ్మా, నేను కడతాను. నొప్పిగా ఉందా?
అవునక్క.
చూసుకోవాలి కదే. ఆ కొబ్బరి చిప్ప నేను తీసుకున్నా బాగుండేది, అనవసరంగా దీని వేలు నలిగింది చూడు. ఉండవే.
అక్క, నన్ను లైఫ్ లాంగ్ ఇలాగే చూసుకుంటారా?
ఏమ్మా చిన్న గాయానికి ఇలా అయిపోతున్నారు? పెళ్ళై అత్తారింటికెళ్తే ఎలా ఉండగలరమ్మా?
మా చిట్టి తల్లికి ఏ కష్టం కలిగించని ఇల్లరిక పళ్ళుని తెచ్చుకుంటాం.
ఏంటి చల్లగా ఉందా? కాస్త దగ్గరగా రావచ్చుగా. ఏ ఆడపిల్లైనా చలిని జయించాలంటే ఒకే ఒక మార్గం ఉంది తెలుసా?
ఏంటది?
వెచ్చని మగాడి కౌగిలి.
అది సరేగాని ఇంతకీ మన మ్యారేజ్ విషయం ఏం చేసావు?
అప్పుడేనా? కొన్ని రోజులు ఇలా లైఫ్ని ఎంజాయ్ చేద్దాం.
అలేఖ్యలా ఉంది.
సరే.
ఏయ్, ఏంటలా ఫీల్ అవుతున్నావు?
ఎవరబ్బా అలేఖ్యతో అతను?
కూల్ యార్, టెన్షన్ అవ్వకు.
చూడు శంకర్, నువ్వు లైఫ్ని ఎంజాయ్ చేయాలంటున్నావు కానీ వైఫ్గా నన్ను దగ్గరికి తీసుకోవన్నమాట.
కూల్ యార్, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? రేపు మార్నింగ్ మనం డైలీ కలిసే చోట వెయిట్ చేయి, నేను మా నాన్న దగ్గరికి తీసుకెళ్లి పరిచయం చేస్తాను. ఓకేనా?
ఓకే.
ఇద్దరు చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు.